నేటి తరానికి మనం మాదిరిగా ఉండాలండి. అంతేగాని వాళ్ళు పెట్టిన మాయోపాయాలలో, మాయా ఉచ్చులలో మనం చిక్కుకుపోయి పిల్లారా అయ్యో ఎలా అయిపోయిందంటే మనం బాధపడితే ఎలా అండి? మీరు ఆలోచించినట్లయితే, మీరు గమనించినట్లయితే కనుక మరొక వచనం కూడా మీరు గమనించినట్లయితే మీకు మంచిగా అర్థమవుతుంది. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మనం చూసామనుకోండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మనం చూస్తే ఇదంతా కూడా దేవుడు మనకు పెట్టినటువంటి ఒక డ్రెస్ కోడ్. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మనం చూస్తున్నాండి. 2వ అధ్యాయము 14వ వచనం 15వ వచనం మనం చూద్దామండి. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. ఏమండి, మనం వాళ్ళ మధ్యలో ఎలా ఉండాలయ్యా అంటే నిరపరాధులు, నిష్కలంకులు, అనింద్యులైన దేవుని కుమారుల వల్లే మనం ఉండాలి. కానీ ప్రియులారా, మన యొక్క సాక్ష్యాన్ని మనం పోగొట్టుకుంటే ఎలాగండి? హీజ్ ఏ క్రిస్టియన్ అనే ఆ బ్రాండ్ మనం పోగొట్టుకుంటే ఎలాగండి? ఇతను చర్చికి వెళ్తాడు కానీ చర్చి చర్చే, ఇది ఇదేనండి అని మన గురించి మాట్లాడుకునేలాగా మన జీవితం ఉంటే నిజంగా ప్రియులారా, అది ఏ మాత్రం కూడా దేవుడు ఎంచే లిస్టులో మనం లేనట్లే. దేవుని పిల్లలుగా ఉండటానికైనా మనల్ని పిలిస్తే ఆ అర్హతను మనం కోల్పోతున్నాం, అర్హతను కోల్పోతున్నామండి. ఏమని, ఇతను మందిరానికి కూడా వెళ్తాడండి, లైట్గా అప్పుడప్పుడు పార్టీలకు కూడా వస్తాడండి. ఈమె మందిరానికి కూడా వెళ్తుందండి, కానీ అప్పుడప్పుడు మేము ఏదైనా ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే కలిసి ఉంటామండి. మాకు అలాంటి భేదాలు ఏమి లేవండి, చర్చికి వెళ్తూ ఉంటామండి, ఇవి చేస్తూ ఉంటామండి. అవి మరి ఇవి కూడా కావాలి కదండి మనకి, ఇవి లేకపోతే ఎలాగండి అని ఒక చెత్త థీరీస్, ఒక చెత్త ఫిలాసఫీ, చెత్త సిద్ధాంతాలను మనం క్రియేట్ చేసుకుంటూ ఏం చేస్తూ ఉంటామంటే దేవుని యొక్క చిత్తాల నుంచి మనం దేవుని యొక్క ఉద్దేశాల నుంచి తొలగిపోతూ ఉంటామండి. అందుకే వాళ్ళ మధ్యలో నువ్వు ఎలా ఉండాలంటే వేరుగా ఉండాలి. వేరుగా ఉండి ఏం చేయాలి అంటే నిష్కలంకులుగా, నిరపరాధులుగా, అనింద్యులుగా, పరిశుద్ధ జనముగా, ఒక రాజులాగా, ఒక యాజకునిలాగా, ఒక రాజులైన యాజక సమూహములాగా, ఏర్పరచబడిన వారిలాగా, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే పిల్లలాగా ఇన్ని క్యారెక్టరిస్టిక్స్ నువ్వు పోషించాలి, ఇన్ని పనులు నువ్వు చేయాలి.